జైళ్లలో కుల వివక్షపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కొన్ని రాష్ట్రాల్లో కులం ఆధారంగా ఖైదీలకు పనుల అప్పగింత, జైలులో గదులు కేటాయించే నిబంధనల్ని తోసిపుచ్చింది. అభ్యంతరకరంగా నిబంధనలను మూడు నెలల్లో మార్చాలని పలు రాష్ట్రాలకు సూచించింది. ఈ మేరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ సారథ్యంలోని ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. ఖైదీల పట్ల వివక్షకు కులం కారణం కారాదని స్పష్టం చేసింది. అలాంటి వాటిని అనుమతించేది లేదని ధర్మాసనం తేల్చి చెప్పింది. ప్రమాదకరంగా ఉన్న మురుగునీటి ట్యాంకులను శుభ్రం చేసే పనులకు ఖైదీలను అనుమతించకూడదని సూచించింది. ఓ ప్రత్యేక కులం వారిని స్వీపర్లుగా ఎంపిక చేయటం సమానత్వ హక్కుకు వ్యతిరేకమని ధర్మాసనం స్పష్టం చేసింది. జైళ్లలో కుల వివక్షను సవాలు చేస్తూ మహారాష్ట్రవాసి దాఖలు చేసిన పిటిషన్పై తమ వైఖరి చెప్పాలని సుప్రీంకోర్టు జనవరిలో కేంద్రంతో పాటు ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ సహా పదకొండు రాష్ట్రాలకు నోటీసులు జారీ చేసింది. ఖైదీలకు కులాల వారీగా పనులు కేటాయిస్తున్నట్లు ఆయా రాష్ట్రాలు తెలపడంతో సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది.